మొత్తానికైతే కులగణనతో అంటే జనగణనతో పాటు కులగణన చేయాలన్న కేంద్ర నిర్ణయాన్ని మీరు ఎలా ఏ విధంగా స్వాగతిస్తారు? ఎందుకంటే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో మొత్తం దీన్నే
పరిపూర్ణంగా పరిపూర్ణంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఒత్తిడికి తలొగ్గి కిందికి వచ్చింది. ఇది రాహుల్ గాంధీ గారి విజయం. కుల సర్వే అనేది రాహుల్ గాంధీ గారి పేటెంట్ రైట్. ఐదు సంవత్సరాలుగా వారు ఎనలేని పోరాటం చేస్తూ ఉన్నారు. ఆయన ఆశయ సాధన కోసమే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కుల సర్వే జరపడం జరిగింది. యాభై ఆరు శాతం బీసీలు చెప్పడం జరిగింది. దానికి అదనంగా forty two percent reservation bill తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా కేంద్రానికి, యావత్ దేశానికి రోల్ మోడల్గా మారినాయి. ఒక దిక్సూచిగా మారింది తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం. అందుకే వాళ్ళ కేంద్రం ఒక మెట్టు దిగి కుల సర్వేకి పూనుకుంటున్నారు.
అంటే గతంలో ఇదే మోడీ కానీ బీజేపీ కానీ ఏదైతే కుల కుల భావం వస్తే జాతీయ భావం దూరం అవుతుంది అని చెప్పేసి అని మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళే కూడా ఎట్లా అనుకోవచ్చు
అన్న వాళ్ళు ఎందుకు ఇవాళ దిగొస్తా ఉన్నారు? ప్రజల్లో జరుగుతున్నటువంటి మార్పులు, ప్రజల్లో అవసరాన్ని గుర్తించినటువంటి సందర్భం, కేంద్రం కూడా ప్రజల అవసరాన్ని గుర్తించి కిందికి వచ్చిందని అనుకుంటా ఉన్నాం.
అంటే కంప్లీట్గా మందిర్ పాలిటిక్స్ మీద మండల్ పాలిటిక్స్ విజయం సాధించింది అనుకోవచ్చా ఈ అంశంతో?
హండ్రెడ్ పర్సెంట్ ఈ దేశంలో సమన్వయం జరగాలని రాహుల్ గాంధీ గారి కోరిక పరిపూర్ణంగా అమలు కాబోతా ఉంది. భారతదేశ స్వాతంత్ర భారతదేశ చరిత్రలో రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయాన్ని పరిపూర్ణంగా అమలు చేసినటువంటి ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి congress ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మేము గతంలో ఎన్నికల ముందు కామారెడ్డిలో నేను ప్రవేశపెట్టిన డిక్లరేషన్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా ఉపాధిలో కూడా ఇవ్వడం అనేది ఒక చరిత్రాత్మక నిర్ణయం. అది బిల్లు రూపంలో గవర్నర్కి పంపడం, గవర్నర్ గారు దాన్ని పరిశీలించి ఇవాళ రాష్ట్రపతికి పంపడం అనేది ఇదొక చారిత్రక ఘట్టం తెలంగాణ congress పార్టీ చరిత్రలో. అందుకోసం ఇవాళ గవర్నర్ గారిని ధన్యవాదాలు తెలపడానికి వచ్చినాం. మిత్రులారా, రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయం గత నాలుగైదు సంవత్సరాలుగా కుల సర్వే విషయంలో వారు చేతబూని ఈ నినాదాన్ని ప్రజలకి తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించి జరిగే జన సర్వేలో కులాన్ని చేర్చడం అనేది కూడా హర్షించదగ్గ విషయము. ఇది అంతా కూడా క్రెడిట్ అంతా కూడా రాహుల్ గాంధీ గారికే పోతుంది. ఈ దేశంలో మొట్టమొదటి ఒక జాతీయ నాయకుడు కుల సర్వే గురించి మాట్లాడిండు అంటే అది రాహుల్ గాంధీ గారు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీకి న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారి యొక్క పోరాట ఫలితమే ఇవాళ కేంద్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం కుల సర్వే జరపాలని, ఈ క్రెడిట్ అంతా కూడా రాహుల్ గాంధీ గారికే పోతుంది. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దేశానికి ఒక రోల్ మోడల్గా, ఒక దిక్సూచిగా మారింది. దానికి కారణం ఇక్కడ కుల సర్వే శాస్త్రీయబద్ధంగా జరగడం, దాని తర్వాత forty two percent reservation bill తీసుకురావడం. ఈ రెండు పరిణామాలు ఇలా దేశ చరిత్రను మార్చే విధంగా ఉన్నాయి. ఈ రెండు పరిణామాల తర్వాతనే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి కుల సర్వేకి పూనుకోవడం అనేది ఇది అందరి యొక్క విజయం. ముఖ్యంగా బీసీలంతా కూడా సంతోషంగా ఉండాల్సిన విజయంగా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.